ఓ దళిత క్రీడాకారిణిపై ఏకంగా 60 మంది అత్యాచారానికి పాల్పడి ఆమె బతికుండగా నరకం చూపించారు. చివరికి దారుణం వెలుగులోకి రాగా అంతా ఆశ్చర్యపోతున్నారు. కేరళలోని కొట్టయంకు చెందిన ఓ దళిత బాలికకు చిన్నప్పటి నుంచి ఆటలు ఆడటం అంటే చాలా ఇష్టం. ఈ క్రమంలో మంచి క్రీడాకారిణి కావాలని బాగా అనుకుంది. చాలా కష్టపడింది కూడా. అయితే ప్రస్తుతం ఆమెకు 18 ఏళ్ళు. క్రీడాకారిణిగా మంచిగానే గుర్తింపు తెచ్చుకుంది. అయితే ఇటీవల ఓ కమిటీ క్రీడాకారులకు కౌన్సిలింగ్ నిర్వహించగా ఆమె అనేక ఆశ్చర్యపోయే నిజాలను అందరికీ చెప్పింది. ముఖ్యంగా తనపై ఇప్పటివరకు 60 మంది అత్యాచారానికి పాల్పడినట్టు తెలిపింది. తనకు 13 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచి మొదటిసారి తనపై లైంగిక దాడి జరిగినట్లు ఆ దళిత క్రీడాకారిణి వివరించింది. పక్కింటికి చెందిన ఒక వ్యక్తి తనను కొండలోకి తీసుకెళ్లి తన స్నేహితులతో కలిసి సామూహిక లైంగిక దాడికి పాల్పడ్డాడని, అది ఎవరికైనా చెబితే చంపేస్తామంటూ బెదిరించారని తెలిపింది. తాను సైలెంట్గా ఉండడంతో వారితో కొందరు మళ్లీ మళ్లీ తనను అత్యాచారం చేశారని వాపోయింది. ఇక ఆటల కోసం మైదానానికి వెళ్తే తోటి క్రీడాకారులు కూడా తనను లైంగికంగా వేధించారని చెప్పింది. కేవలం క్రీడాకారులు మాత్రమే కాకుండా తన కోచ్లు కూడా బొమ్మలు చేసి బలవంతంగా తనను అనుభవించారంటూ కన్నీటి పర్యంతం అయ్యింది. ఇదంతా బయటకు చెప్తే తన కెరీర్తో పాటు జీవితమే నాశనం అవుతుందని భావించిన బాలిక నోరు మెదపకుండా ఉండిపోయినట్లు తెలుస్తుంది.